హాయ్, హలో, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను అనుకుంటున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక విషయం చెప్దామని చెప్పేసి నేను మీకు వీడియో చేస్తున్నా. అదేంటి అంటే, ఒకసారి నారద ముని శ్రీకృష్ణుడిని ఇలా అడిగాడంట, శ్రీకృష్ణ నువ్వు అందరికీ మంచే చేస్తావు కదా, మరి నిన్నెందుకు అలా తిట్టుకుంటున్నారు, నువ్వు మంచి చేసినా ఎందుకు నిన్ను అలా దుర్భాషలు ఆడుతున్నారు అనేసి అడిగాడంట. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు అన్నాడంట, నాకు చేసింది నా నేను నేను చేయగలిగింది నేను చేశాను, నాకు వచ్చింది మాత్రమే నేను చేయగలిగాను, అలాగే వాళ్ళకు వచ్చింది వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళకు వచ్చింది మాత్రమే కదా వాళ్ళు చేస్తారు, అంతేగాని వాళ్ళకి రానిది వాళ్ళు చేయరు కదా అన్నాడంట. అంటే దాంట్లో అర్థం ఏంటి? దూషించే వాళ్ళకి ఎప్పుడు దూషించటమే వచ్చి తప్ప ఒకళ్ళకి మంచి చేయటం రాదు కదా.